శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. నీవే నీవే నిరంతరం నా జీవితమునకు విధాతవు. పేరు నటరాజన్, వయస్సు యాభై ఏడు సంవత్సరములు, ఊరు పూండి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి శ్రీ స్వామి నాకు తెలుసు. ఆయనతో చిన్నప్పటి నుండి నేను చాలా సన్నిహితంగా మెలిగేవాణ్ణి. రోజూ స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఆయన వెనుకే తిరుగుతుండేవాడిని. శ్రీ స్వామి ఒక్కోసారి మాట్లాడేవారు, ఒక్కొక్కసారి ఏమీ మాట్లాడక మౌనంగా ఉండేవారు. శ్రీ స్వామి ఒకసారి మా ఇంటికి ఎదురుగా ఉన్న ప్రదేశంలో వచ్చి కూర్చున్నారు. కాలికి బాగా పుండుపడి చీమలు పురుగులు పుండుపై ముసురుకొని ఉన్నాయి. పుండు శుభ్రం చేసి నూనె రాస్తానని శ్రీ స్వామిని అడిగాను. వారు సరేనన్నారు. నేను ఇంటి నుంచి నూనె తెచ్చి వారి పాదంపై ఉన్న చీమలను తీసివేయబోయాను. శ్రీ స్వామి వాటిని తీయవద్దు, అలానే ఉండని అన్నారు. నేను వాటినేమీ చేయకుండానే కాలికి నూనె రాశాను. ఒకసారి నేను శ్రీ స్వామి వెనుక నడిచి వెళుతున్నాను. శ్రీ స్వామి తిరువల్లువర్ రాసిన తిరుక్కురల్ నుంచి ఈ క్రింది కురల్ చెప్పి నన్ను చెప్పమన్నారు. తుప్పార్కు తుప్పాయ తుప్పాకి తుప్పార్కు తుప్పాయ తూవుం మలై. భావం: ఏమీ లేనివానికి నీరే ఆహారం. ఆ ఆహారం ఉత్పన్నం కావటానికి కూడా మూలాధారం నీరు. నేను నాకు నోరు తిరగటం లేదు స్వామి, ఇలాగైతే నేను మీతో పాటు రాను అన్నాను. శ్రీ స్వామి లేదు, ఫర్వాలేదులే రా అన్నారు. ఎంతవరకు చదువుకున్నారు స్వామి మీరు అని అడిగాను. నేను చదువుకున్నాను. నన్ను నమ్మి పది మంది పిల్లలు ట్యూషన్కు వచ్చేవారు. ట్యూషన్ ముగిసిన వెంటనే వారిని వాళ్ళ ఇళ్లల్లో వదిలి వచ్చేవాణ్ణి అన్నారు శ్రీ స్వామి. మీ దేవురు స్వామి అని మళ్ళా వారిని ప్రశ్నించాను. రాగిమాను మర్రిమాను కొలనుగట్టు అన్నారు శ్రీ స్వామి. ఒకరోజు శ్రీ స్వామి మా ఇంటి సమీపంలో వెళుతూ కనిపించారు. మా అమ్మ వారిని చూసి మా ఇంటికి ఆహ్వానించింది. నేను భోజనం చేద్దామా స్వామి అని అడిగాను శ్రీ స్వామిని. వారు భోంచేద్దాం అన్నారు. శ్రీ స్వామికి భోజనం పెట్టాము. తర్వాత నేను పడుకుందామా స్వామి అంటే అలాగే అన్నారు శ్రీ స్వామి. అరుగు మీద శ్రీ స్వామిని పడుకోబెట్టాను. కొద్దిసేపటి తర్వాత శ్రీ స్వామి ఏటిలో దర్శనమిచ్చారు. తర్వాత నేను శ్రీ స్వామిని కలిసినప్పుడు ఇంటి నుంచి ఎప్పుడు వెళ్ళారని అడిగాను. వారు అవును వెళ్ళాను అన్నారు.
శ్రీ స్వామి మండుటెండలోనూ కుండపోత వర్షంలోనూ ఏటిలో ఏమాత్రం చలించకుండా అలాగే కూర్చునేవారు. ఏటిలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి పెద్దగా గర్జించేవారు. రాత్రి సమయాలలో ఆ గర్జనలు వినిపించేవి. ఆ శబ్దాన్ని బట్టి శ్రీ స్వామి ఏటిలో కూర్చుని ఉన్నారని అందరికీ తెలిసేది. కొత్తవారు ఆ శబ్దం విని భయపడేవారు. ఒకరోజు శ్రీ స్వామి నాతో, మేము ముగ్గురం వచ్చాము, మరి ఇద్దరు ఎక్కడికి వెళ్లారో తెలియలేదు అన్నారు. నేను, మీకు తెలియకుండా ఉంటుందా స్వామి అన్నాను. చిరునవ్వు నవ్వారు శ్రీ స్వామి. పూండిలో బంగారు స్వామి అని ఒక మాస్టారు కూడా శ్రీ స్వామి భక్తుడు. నేను బంగారు స్వామి మాస్టారు దగ్గర ట్యూషన్కు వెళ్ళేవాడిని. ఒకరోజు శ్రీ స్వామి ఆ దారిలో వస్తూ ఉండగా వారిని మాస్టారు పిలిచి కూర్చుండబెట్టి ట్యూషన్ పిల్లలందరి చేత శ్రీ స్వామికి పాదనమస్కారం చేయించి శ్రీ స్వామి చేత వాళ్లకు ఊది పెట్టించాడు. అక్కడ చదువుకుంటున్న పిల్లలలో ఒక అబ్బాయికి తప్ప అందరికీ ఊది ఇచ్చారు శ్రీ స్వామి. ఆ అబ్బాయి ఎంత బ్రతిమిలాడినా శ్రీ స్వామి అతనికి ఊది పెట్టలేదు. మరునాడు ఆ అబ్బాయి ద్రావకం త్రాగి చనిపోయాడు. కారణాలు ఎవరికీ తెలియదు. ప్రాయంబట్టు గ్రామ సమీపంలో మునుస్వామి శెట్టి అనే వ్యక్తి అంగడి పెట్టుకుని ఉండేవాడు. ఆయన భార్య ఒకరోజు ఏటికెళ్ళి చెలమ నుండి నీరు తెస్తున్న సమయంలో ఒక సాధువు ఆమెను భయపెట్టాడు. ఆ సంగతి ఆమె తన భర్తకు చెప్పింది. ఆమె భర్త వెంటనే వెళ్ళి ఆ సాధువును బాగా కొట్టాడు. ఆ సమయంలో శ్రీ స్వామి మా ఇంటి ఎదురుగా ఉన్న ఒక అంగడిలో కూర్చుని ఉన్నారు. ఆ సాధువు శ్రీ స్వామి దగ్గరకు వచ్చి వారికి కొద్ది దూరంలో నిలుచొని ఒక గంటసేపు వారినే చూస్తూ ఉన్నాడు. అప్పుడు నేను చిన్నపిల్లాన్ని. నేను నా స్నేహితులు శ్రీ స్వామిని ఆ సాధువును గమనిస్తున్నాము. ఇంతలో పెద్దగా గాలి వీచటంతో ఒక గడ్డిపోచ ఎగిరి వచ్చింది. సాధువు గడ్డిపోచను చేతిలోకి తీసుకొని శ్రీ స్వామి ఆ గడ్డిపోచను ఆశీర్వదించి ఇవ్వవలసిందని, దానితో తాను మునుస్వామి శెట్టిని నాశనం చేస్తానని ఎంతో ఉక్రోషంతో మాట్లాడాడు. అంతవరకు నోరు విప్పని శ్రీస్వామి, పోవయ్యా ఇక్కడి నుంచి, నీళ్ల మీద నడుస్తావు, ఆకాశానికి ఎగురుతావు, చించేస్తావు, వెళ్ళవయ్యా అని సింహంలా గర్జించారు. ఒకరోజు సాయంకాలం నాలుగైదు గంటల ప్రాంతంలో తీరికగా ఇంటి ముందు నిల్చున్నాను. శ్రీస్వామి ఆ దారిన వస్తూ, ఎర్నామంగళం వెళ్ళానయ్యా, అక్కడ రాయి మీద కూర్చున్నాను. ఒక అవ్వ గుగ్గిళ్ళు పెడితే తిన్నాను, బాగున్నాయి. సోమాసిమేడు వచ్చాను, కాలిలో ముళ్ళు గ్రుచ్చుకుంది, వచ్చేశాను అన్నారు.
నేను శ్రీ స్వామిని ముళ్ళెక్కడుందో చూపించమన్నాను. వారు కాలు చూపెట్టారు. అరికాలు ఎంతో సున్నితంగా గులాబీ రంగులో ఉంది. ముళ్ళు స్పష్టంగా కనిపిస్తున్నది. శ్రీ స్వామి, అలాగే వచ్చానయ్యా, నాగేంద్రుడు అలా ఆడుతున్నాడు, ఉండనీయని చెప్పి ఇలా వచ్చేశాను. అటువైపు వెళ్ళలేదు. అంతా అన్నదానం చేస్తున్నారు, చెయ్యని చెయ్యని అన్నారు. కొన్నాళ్ల తర్వాత శ్రీ స్వామి చెప్పిన స్థలంలో ఒక పుట్టలో నాగుపాము ఉన్నదని అక్కడ విశేష పూజలు జరిపి అన్నదానం చేశారు. శ్రీ స్వామి అరుగు మీద ఆసీనులైన తర్వాత నేను రోజూ స్కూలుకు వెళ్లే ముందు వారికి నమస్కరించుకుని వెళ్లేవాణ్ణి. ఒక్కొక్క రోజు ఉన్నట్లుండి వారు ఎక్కాలు అడిగి చెప్పించుకునేవారు. స్కూల్ నుంచి వచ్చాక ఎక్కువ సమయం శ్రీ స్వామి దగ్గరే గడిపేవాణ్ణి. వారు మాట్లాడే మాటలు అక్కడున్న వారి అవసరాలను అనుసరించి ఉండేవి. ఒకసారి శ్రీ స్వామి ఎవరినుద్దేశించో చెడ్డబుద్ధి కంటికి కనపడదు అన్నారు. నా మిత్రుడు తిరుజ్ఞానం ఒకసారి నోముల దారాలు రెండు తీసుకువచ్చి ఒకటి నాకు, ఒకటి తనకు ఆశీస్సులతో కట్టమని శ్రీ స్వామి చేతికిచ్చాడు. శ్రీ స్వామి వాటివైపు తదేకంగా చూసి ఒక తోరాన్ని తిరుజ్ఞానం కుడిచేతికి కడుతూ, నీ వ్రేళ్లు కాయలు కాచి మొరటుగా ఉన్నాయ్యా అన్నారు. నేను వారితో, కాయలు కాచి మొరటుగా ఉంటే సున్నితంగా చేయటం మాకేమీ తెలుసు, మీకే తెలియాలి అన్నాను. నా చేతికి నోముదారం కడుతూ శ్రీ స్వామి, నీ చెయ్యి అంతా అల్లుకొని పెనవేసుకొని పోయినదయ్యా అని అన్నారు. అది పెనవేసుకుందో లేదో మాకేమీ తెలియదు స్వామి అన్నాను నేను. లేదు లేదు, సరిచేస్తాను అని చెప్పారు శ్రీ స్వామి. కొన్నాళ్లకు ఆ తోరాలు చీకిపోయి ఊడిపోయాయి. ఒకరోజు శ్రీ స్వామి, చేతికి దారం కట్టాను కదా, ఎక్కడా అని అడిగారు. అప్పుడుగాని నేను ఆ దారం ఊడిపోయినట్లు గుర్తించలేదు. మరొక దారం తెస్తాను, నా చేతికి కట్టండి స్వామి అన్నాను వారితో. మరొక దారం కట్టమంటావురా అన్నారు శ్రీ స్వామి కోపంగా. నాకు భయం వేసి పారిపోయాను. ఓసారి నేను శ్రీ స్వామి సన్నిధిలో ఉన్నప్పుడు ఒక ధనవంతుడు టీ తీసుకువచ్చి శ్రీ స్వామికి సమర్పించాడు. శ్రీ స్వామి టీని నిరాకరించారు. అతనెంత ప్రాధేయపడినా వారు స్వీకరించలేదు. అతను బ్రతిమిలాడటం ఆపలేదు. చివరకు శ్రీ స్వామి ఆ టీని తీసుకొని తన ముందర ఉన్న పాత్రలో పోశారు. అది పిల్లి త్రాగిపోయింది. అదే సమయంలో ఒక గువ్వలతను గ్రామంలో భిక్ష చేసి తెచ్చిన వడ, దోశ మొదలైనవన్నీ శ్రీ స్వామికి తినిపించారు. శ్రీ స్వామి వాటినెంతో సంతోషంతో ఆరగించారు.
ఒకరోజు వర్షం కురుస్తున్నది. ఏటిలో నీరు బాగా ప్రవహిస్తున్నది. వర్షపు జల్లు పడకుండా శ్రీ స్వామి అరుగుకు ముందర ఒక వసారో వసారా వేశారు. వర్షానికి తోడుగా గాలి కూడా మొదలవటంతో నేను శ్రీ స్వామితో గాలివానకు వసారా పడిపోతుందేమోనన్న సంశయం వ్యక్తం చేశాను. శ్రీ స్వామి మన పక్కకు రాదులేయ్యా అన్నారు. వారు కూర్చున్న ఇంటి చుట్టుప్రక్కల గాలి విపరీతంగా వీస్తూ ఉధృతంగా వర్షం పడుతున్నా ఆ ఇంటి దగ్గర మాత్రం గాలివాన ఎక్కువగా లేదు. శ్రీ స్వామి మహిమకు నేను చాలా అబ్బురపడ్డాను. తరువాత వారి కాళ్ళు చేతులు పట్టాను. వారి మహిమను ప్రత్యక్షంగా చూసిన తన్మయత్వంతో ఇంటికి వెళ్ళాను. కొత్తందవాడిలో పల్లకీ చేస్తున్నారు. శ్రీ స్వామి ఆ పని పూర్తి చేసుకురమ్మని చెప్పి నన్ను పంపారు. నేను, కాంగనూరు స్వామి, చొక్కలింగం గారు వెళ్ళి పల్లకీ పనులు చూచుకుంటున్నాము. ఒకరోజు అర్ధరాత్రి కాంగనూరు స్వామి మమ్మల్ని లేపి శ్రీ పూండి స్వామి మనల్ని వెంటనే బయలుదేరి రమ్మన్నారని చెప్పారు. ఇంత అర్ధరాత్రి వేళ ఎందుకని అడిగాను. శ్రీ స్వామి ఎందుకో రమ్మన్నారు. ఆకాశంలో మెరుపు కనిపిస్తే వెళదాం, లేకపోతే వద్దు అన్నారు కాంగనూరు స్వామి. వారన్నట్లే ఆకాశంలో మెరుపు మెరిసింది. వెంటనే బట్టలు సర్దుకొని బయలుదేరామందరం. మేము పూండీకి చేరాక అక్కడి వారు శ్రీ పూండీస్వామిని పూజించడానికి సుబ్రహ్మణ్యస్వామి చేత పూజలు చేయించడమా లేక ఎవరైనా ఒక పూజారిని నియమించడమా అని కమిటీ సభ్యులు తర్జన భర్జనలు పడుతున్నారని, అక్కడికి ఆ రోజు ప్రభుత్వ ఉన్నత ఉన్నతాధికారులు కూడా కొందరు వస్తున్నారని చెప్పారు. అప్పటికి సమయం ఉదయం ఐదు గంటలైంది. శ్రీ స్వామిని కూర్చోబెట్టి పూజలు చేస్తున్న గుర్తుగా గంట కొట్టే శబ్దం వినపడుతున్నది. నేను ఇంటికి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని వచ్చి శ్రీ స్వామి దర్శనం చేసుకున్నాను. వారికి నమస్కరించుకోగానే ఊదీ పెట్టారు. నేను, స్వామి, పూజారిని పెట్టి పూజలు చేయమంటారా లేకపోతే సుబ్రహ్మణ్యం గారిని చేయమంటారా అని అడిగాను. అప్పుడు శ్రీ స్వామి, రెండు కళ్ళు మనతో పాటు చేరువలోనే ఉన్నాయ్యా, ఒకటినొకటి ప్రత్యక్షంగా చూసుకోగలవా? కొట్టు పెట్టుకుని ఉన్నాను. సరుకులు తీసుకుని పోవడానికి మనుషులు లేరు. బిడ్డలు కలవాడు బ్రతకాలి కదా అంటున్నారు. ఆయననే ఉండనీయమని చెబుతానయ్యా అన్నారు.
ఈ విషయమై ఈ విషయమై గ్రామంలో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. కాసేపటికి ఎండోమెంట్ ఆఫీసర్, గజెటెడ్ ఆఫీసర్, మరికొందరు అధికారులు, కమిటీ వారు వచ్చారు. ఊరి జనం, ప్రక్క గ్రామాల జనం ఏం జరుగుతోందనని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. కమిటీ ప్రెసిడెంటు శ్రీ స్వామి దగ్గరకు వచ్చి నమస్కరించుకుని, ఎలా చేయమంటారు స్వామి అని అడిగాడు. శ్రీ స్వామి, ఉండనీయండి, ఆయననే ఉండనీయండి. వచ్చిన వాళ్ళకందరికీ భోజనం పెడుతున్నాడు, సుబ్రహ్మణ్యాన్నే ఉండని, తరువాత చూసుకుందాం అన్నారు. అప్పటి నుండి శ్రీ స్వామి పూజాధికాలు ఈ రోజు వరకు సుబ్రహ్మణ్యస్వామే చేస్తున్నారు. ఒక తైపూసానికి అన్న సంతర్పణ జరుగుతున్నది. కొంతమంది అక్కడ నిలబడి తమకు తెలిసిన వారిని ముందుగా భోజనానికి పంపిస్తూ మిగిలిన వారిని తరువాత పంపుతున్నారు. అది చూసి నేను చాలా బాధపడ్డాను. శ్రీ స్వామి దగ్గరికెళ్ళి నా బాధ చెప్పుకున్నాను. శ్రీ స్వామి, అన్నం వండి మంచి పేరు తెచ్చుకున్న వారు ఎవరున్నారయ్యా? నువ్వు అక్కడికి వెళ్ళకు, ఇటు వచ్చేయ్ అన్నారు. నేను తిరిగి ఆ వైపుకు వెళ్ళలేదు. ఒకరోజు నేను శ్రీ స్వామి సన్నిధిలో ఉన్న సమయంలో ఆ దారిన తిరుమలకు వెళ్లే యాత్రికులు కొందరు శ్రీ గోవిందనామస్మరణ చేసుకుంటూ వెళ్తున్నారు. వారిని చూస్తూ, స్వామి, నేనింకా తిరుమల చూడనే లేదు అని కొంచెం బాధగా అన్నాను. ఏంటి చూడలేదా అన్నారు శ్రీ స్వామి. అవునన్నా నేను. సరి చూద్దాము అన్నారు శ్రీ స్వామి. ఆ రోజు రాత్రి స్వప్నంలో శ్రీ స్వామి నాకు తిరుమల అంతా చూపించారు. మరునాడు సాయంత్రం నేను శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన, తిరుమల చూసావా రాత్రి అని అడిగారు. అదేనా స్వామి తిరుమల అని ఆశ్చర్యంగా అన్నాను. అవును, అదే తిరుమల అన్నారు స్వామి. ఆ తరువాత నేను తిరుమల దర్శించాను. శ్రీ స్వామి నాకు కలలో చూపించినది తిరుమలేనని రూఢి అయ్యింది. తరువాత చాలాసార్లు తిరుమలకు వెళ్ళాను. నేను అడగకుండానే నా కోరిక తీర్చిన శ్రీ స్వామి ప్రేమకు, వారికి నాపై ఉన్న అనుగ్రహానికి ఈ లీల ఒక తార్కాణమే కాదు, వారి మహిమకు, అలవోకగా ఏమైనా చేయగల వారి శక్తికి ఒక మచ్చుతునక. శ్రీ స్వామి కూర్చున్న అరుగుకు ఎదురుగా ఒక పూరి గుడిసె ఉండేది. ఆ పాకలో సాధువులు భజనలు చేస్తుండేవారు. ఒకరోజు నేను పర్వతమలై వెళ్ళాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా పిల్లి అడ్డు రావడం జరిగింది.
శకునాల మీద నమ్మకమున్న నేను ఇక చేసేది లేక ప్రయాణం మానుకొని ఆ పూరి గుడిసెలో కూర్చున్నాను. రాత్రి కావడంతో శ్రీ పూండిస్వామిని అరుగు మీద పడుకోబెట్టారు. అర్ధరాత్రి సమయంలో ఒక మహాత్ముడు శ్రీ స్వామి దర్శనార్థమై వచ్చారు. శ్రీ స్వామి వెంటనే లేచి కూర్చున్నారు. ఒకసారి శ్రీ స్వామిని పడుకోబెట్టాక తిరిగి శ్రీ స్వామి తమకై తాము అలా లేచి కూర్చోవటం, ఒకసారి లేచాక మళ్ళీ తమకు తామే పడుకోవడం చాలా అరుదు. శ్రీ స్వామి అలా లేచి కూర్చోగానే మేమంతా వెళ్ళి వారి సమీపాన నిలుచున్నాము. శ్రీ స్వామి ఆ మహాత్ముడు ఏదో మాకర్థం కాని విధంగా మాట్లాడుకున్నారు. తర్వాత శ్రీ స్వామి ఊ అంటూ పడుకున్నారు. ఆ మహాత్ముడు జ్యోతి జ్యోతి అంటూ వెనుదిరిగి వెళుతుంటే మాలో ఒకరు ఆయనను ఎక్కడ నుండి వచ్చారని అడిగారు. వారు బదులు చెప్పక వెళ్ళిపోయారు. నేను బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ సాధుజీవనం గడపాలని తలచి శ్రీ స్వామి సన్నిధికి వచ్చి నా కోరిక చెప్పి వారి ఆశీస్సులను అర్థించాను. శ్రీ స్వామి నాకు ఊది పెట్టి, సమయం సందర్భం వచ్చినప్పుడు చేస్తాను, పాదం జారిపోతుంది, ఇంటికెళ్ళిపో, అమ్మ వెతుకుతూ ఉంది అన్నారు. వారి ఆజ్ఞ ప్రకారం నేను ఇంటికి తిరిగి వెళ్ళాను. నేను పదవ తరగతి చదివే రోజులలో ఒకనాడు శ్రీ స్వామి దర్శనార్థం వెళ్ళినప్పుడు ఆయన, పెద్ద మర్రిమాను వాలిపోతుందయ్యా అన్నారు. మన గ్రామంలోనా లేక బయట ఎక్కడైనానా స్వామి అని అడిగాను నేను. శ్రీ స్వామి, పెద్ద మర్రిమాను వాలిపోతుంది, భయమేమీ లేదు, ఇంటికెళ్ళు అని నాకు ఊదీ పెట్టి ఇంటికి పంపారు. మరునాడు మా తల్లిగారు మరణించారు. నేను ఒక ఉద్యోగానికి దరఖాస్తు పెట్టాను. ఇంటర్వ్యూకు పిలుపు వచ్చింది. నేను శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళి వారికి నమస్కరించుకొని, మీరందరికీ ఉద్యోగాలిస్తారు, నాకు మాత్రం ఇవ్వరు, నేను చాలా సమస్యలలో ఉన్నాను అని బాధతో అన్నాను. వారు, సరి, నీకు ఉద్యోగమిస్తాను, వెళ్ళు అన్నారు. మరునాడు వారి ఆశీస్సులు తీసుకుని ఇంటర్వ్యూకు వెళ్ళాను. ఆ సమయమంతా వారినే స్మరించుకుంటున్నాను. శ్రీ స్వామి అక్కడే ఉన్నారన్న గుర్తుగా వారిచ్చే ఊదీ వాసన ఆ ప్రదేశమంతా వస్తున్నది. నేను ఇంటర్వ్యూలో పాస్ అయ్యాను. వెంటనే విద్యాశాఖలో నాకు ఉద్యోగం లభించింది. మేల్పల్లిపట్టు గ్రామానికి పోస్టింగ్ ఇచ్చారు. అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వెళ్ళి శ్రీ స్వామి ఆశీస్సుల కోసం దానిని వారి చేతులలో ఉంచాను. వారు చదివి మంచిది అన్నారు.
తరువాత చెంగం ప్రక్కన రామ్మూర్తి అని ఒక డాక్టరు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళు, సర్టిఫికేట్ తీసుకుని పనిలో చేరిపో అన్నారు. మీరు నాతో రావాలి స్వామి, నాకేమీ తెలియదు అన్నాను నేను. సరి వస్తాను అని చెప్పారు శ్రీ స్వామి. నేను బయలుదేరి ఆ డాక్టర్ దగ్గరకు వెళ్ళాను. శ్రీ స్వామి పంపారని తెలియగానే ఆ డాక్టరు ఎంతో ఆదరంతో నన్ను పలుకరించి నాకు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చి తన కారులోనే తీసుకువెళ్ళి మా ఆఫీసు దగ్గర దింపాడు. ఒకరోజు రాత్రి మేల్పల్లిపట్టులోని స్కూలులో పడుకొని ఉన్నాను. శ్రీ స్వామి ఎద్దుల బండిలో వచ్చినట్లు కల వచ్చింది. తెల్లవారగానే పూండి బయలుదేరి శ్రీ స్వామిని దర్శించుకొని వారు రాత్రి వచ్చిన విషయం ప్రస్తావించాను. శ్రీ స్వామి, అవును వచ్చాను, నువ్వు పడుకొని ఉన్నావు, మన ఇల్లు కళ్యాణ మండపం కడుతున్నారు, డబ్బు కోసం వచ్చాను అన్నారు శ్రీ స్వామి. నా దగ్గర ఉన్న డబ్బు శ్రీ స్వామికి ఇచ్చాను. నేను అవివాహితుడిగానే ఉండి శ్రీ స్వామి సేవలో నా జీవితాన్ని పునీతం చేసుకోదలచాను. ఒకరోజు శ్రీ స్వామి, పాత కాలువ పూడ్చవద్దు, క్రొత్త కాలువ త్రవ్వవద్దు, మీ అక్క కూతురినే వివాహం చేసుకో, నేను చూసుకుంటాను, నువ్వు బాగుంటావు అన్నారు. నేను శ్రీ స్వామి చెప్పినట్లే మా అక్కగారి అమ్మాయిని వివాహం చేసుకున్నాను. మాకు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు కలిగారు. మేమందరం సంతోషంగా ఉన్నాము. ఒకసారి శ్రీ స్వామి నాతో నా మిత్రుడు తిరుజ్ఞానానికి వివాహం చేయమని చెప్పారు. తిరువన్నామలైకి ప్రక్కన ఉన్న ఒక గ్రామంలో అతనికి పెళ్లి సంబంధం చూడటానికి వెళ్ళాము. వాళ్ళు తిరుజ్ఞానం జాతకం కావాలని అడిగారు. తిరుజ్ఞానం వద్ద అతని జాతకం లేదు. నేను శ్రీ పూండిస్వామి చెబితే జాతకం లేకపోయినా మీరు అంగీకరిస్తారా అని అడిగాను. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అందరం కలిసి శ్రీ స్వామి సన్నిధికి వచ్చి నమస్కరించుకున్నాము. నేను తిరుజ్ఞానం జాతకం అడిగిన వ్యక్తిని శ్రీ స్వామికి చూపించి అతనే జాతకం అడిగాడు అని చెప్పాను. శ్రీ స్వామి అతని నుదుట ఊది పెట్టి, తిరుజ్ఞానానికి అమ్మాయి నివ్వు, నేను చూసుకుంటాను, బాగుంటావు అని ఆశీర్వదించారు. తర్వాత శ్రీ స్వామి మా వైపు తిరిగి పెళ్లి చేసి పెట్టండయ్యా అన్నారు. నాకు చేతనైన సాయం నేను చేశాను. శ్రీ స్వామి కృప వల్ల తిరుజ్ఞానానికి వివాహమైంది.
నా మిత్రుడైన చొక్కలింగం శ్రీ పూండిస్వామి భక్తుడు. ఆయన గ్రామ సేవక్గా పనిచేస్తుండేవాడు. ఒకరోజు మేము మిత్రులందరం కలిసి పర్వతమలైకి వెళ్ళాము. ఆ రోజే బీడీఓ కార్యాలయంలో గ్రామ సేవకులందరికీ కలెక్టర్ మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఆ విషయం చొక్కలింగానికి తెలియదు. మరునాడు మామూలుగా అతనుకు అతను ఆఫీసుకు వెళ్ళగానే అతని మిత్రులందరూ, నిన్నేమిటి పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోయావు అని ప్రశ్నించారు. చొక్కలింగానికి ఏమీ అర్థం కాలేదు. తర్వాత నేను కలసప్పాకంలోని మా ఆఫీసుకు వెళ్ళాను. అక్కడ బీడీఓ గారు నన్ను చూసి, నీ మిత్రుడు నిన్న సరిగ్గా టైంకు వచ్చాడు అని చొక్కలింగం గురించి చెప్పారు. నిన్న చొక్కలింగం ఆఫీసుకు పోలేదని తెలిసిన నాకు చాలా ఆశ్చర్యం వేసింది. శ్రీ స్వామి చొక్కలింగానికి బదులుగా వెళ్ళి అక్కడ హాజరయ్యారని కూడా అర్థమయ్యింది. ఆ సాయంత్రం చొక్కలింగం శ్రీ స్వామిని దర్శించుకున్నాడు. శ్రీ స్వామి అతనితో, మన పని మనం చూసుకోవాలి, తిరుగుతూ ఉంటే ఏమొస్తుంది? మన పనిలో మనకు శ్రద్ధ, బాధ్యత ఉండాలయ్యా అన్నారు. తాంగల్ గ్రామంలోని పాఠశాలలో ఒక టీచరు తన బిడ్డకు ఆరోగ్యం సరిగా లేకపోవటంతో ఆస్పత్రికి తీసుకొని వెళ్ళింది. అక్కడి నుంచి ఇంటికి వచ్చే సమయం లేనందువల్ల తన బిడ్డతో సహా స్కూలుకు హాజరైంది. స్కూలు ప్రాంగణంలోనే ఒక ఊయల కట్టి ఆ ఊయలలో బిడ్డను పడుకోబెట్టి ఆమె తన విధులకు హాజరైంది. అదే సమయంలో స్కూలు తనిఖీ చేయడానికి వచ్చిన నా పై అధికారి పాఠాలు చెబుతున్న టీచరును ఊయలలో ఉన్న బిడ్డను చూసి నేను స్కూలు తనిఖీని సక్రమంగా నిర్వర్తించనందుకు నన్ను చివాట్లు పెట్టింది. నాకు భయమేసి వెంటనే శ్రీ స్వామిని స్మరించుకున్నాను. తక్షణమే ఆమె, సరి, ఇక ఆ విషయం వదిలివేసేయ్ అని చెప్పి వెళ్ళిపోయింది. దయామయుడు శ్రీ స్వామి. ఒకసారి నేను శ్రీ స్వామిని అందరికీ మందిరం కట్టాలని ఉందని, ఏ విధంగా కట్టాలో తెలియజేయండి అని ప్రార్థించాను. శ్రీ స్వామి, నాలుగు ప్రక్కల ద్వారాలయ్యా మనకు, ద్వారాలకు నల్లరాతి స్తంభాలయ్యా అన్నారు. శ్రీ స్వామి చెప్పేది మాకు అర్థం కాలేదు. శ్రీ స్వామి సమాధి మందిరానికి నాలుగు ద్వారాలు, నల్లరాతి స్తంభాలు ఉన్నాయి. ఆ విషయం శ్రీ స్వామి ముందే సూచించారు. నేను శ్రీ స్వామికి పువ్వులు తెచ్చి మాలలు కట్టేవాడిని. శ్రీ స్వామి బట్టలు శుభ్రం చేసే మహదవకాశం కూడా నాకు కలిగేది. వారి మలం ఖర్జూరపు గింజ ఆకారంలో నల్లగా బొగ్గు రంగులో ఉండేది. వారి సేవ చేసుకోవటం కోసం మేమంతా పోటీ పడేవాళ్ళం.
శ్రీ పూండి స్వామికి భక్తులు సమర్పించిన ప్రసాదాలన్నీ వెనుక వైపునున్న గదిలో గుట్టలుగా పడి ఉండేవి. శ్రీ స్వామి ఎవరినీ వాటిని తాకనిచ్చేవారు కాదు. ఒక వేసవిలో ఆ ప్రసాదాలలో అగ్ని రగులుకొని పొగలు క్రమ్మాయి. ఇల్లు తగలబడిపోతుందేమోనని భక్తులంతా భయభ్రాంతులైనారు. ఈ విషయం శ్రీ స్వామికి చెప్పారు. వారు మౌనంగా విన్నారు. వారికి విన్నవించినట్టి వారికి విన్నవించినప్పటి నుండి మంటలు పైకి లేవకుండా అక్కడే అంతా కాలి బూడిదైపోయింది. ప్రక్కనే ఉన్న ద్వారానికి కనీసం మసి కూడా అంటలేదు. ఎవరికీ ఏ ఆపద కలుగలేదు. నేను శ్రీ స్వామితో మా ఆఫీసులో జరిగే అన్ని విషయాలను చెప్పేవాడిని. అలా చెబుతున్నప్పుడు ఒకసారి శ్రీ స్వామి, వచ్చేవాడు అంధుడు, ఇక్కడున్నవాడు చోరుడు అన్నారు. దాని అర్థం ఏమిటో నాకు బోధపడలేదు. శ్రీ స్వామి నాకు ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలను చెప్పారు. నేను ఎలా నడుచుకోవాలో, ఎలా చేయాలో బోధించారు. శ్రీ స్వామి మహాసమాధి చెందిన పది రోజుల తర్వాత నాకు ఒక కల వచ్చింది. అందులో నేను ఆఫీసుకు బయలుదేరి వెళుతూ ప్రతిరోజులానే మధ్యదారిలో శ్రీ స్వామి అరుగు వద్దకు వెళ్ళడానికి ద్వారం దగ్గరకు వచ్చాను. రెండు అడుగుల మీద కింద ఏమాత్రం సందు లేకుండా ఎన్నో శివలింగాలు ఉన్నాయి. శ్రీ స్వామి పాలబిందె చేతిలో పట్టుకొని అన్ని లింగాలకు అభిషేకం చేస్తున్నారు. నేను దూరం నుంచే వారికి నమస్కరించాను. శ్రీ స్వామి ఇలా రావయ్యా అని పిలిచారు. అడుగు పెట్టడానికి కూడా చోటు లేదు. ఎలా వచ్చేది స్వామి, అంతా లింగాలున్నాయి అన్నాను. కాలు ఎత్తిపెట్టిరా అన్నారు. నేను అతి ప్రయత్నం మీద లోపలికి వెళ్ళగానే శ్రీ స్వామి నా తల పట్టుకొని మంత్రోపదేశం చేశారు. శ్రీ స్వామి మహాసమాధి అనంతరం అలా నాకు స్వప్నంలో ఉపదేశమిచ్చారు. జనన మరణాలకు అతీతుడైన శ్రీ స్వామి సదా సర్వదా సర్వత్రా ఉన్నారు, ఉంటారు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.